హాయ్ అండి, ఈరోజు మనము చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మినప సున్నుండలండి. ఈ మినుములు తెల్ల మినుములు అయితే మనకి అంత బలాన్ని ఇవ్వదు. ఇలా పొట్టు ఉండే మినప్పప్పు అయితే మనకి మంచి బలాన్ని ఇస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. మీ శరీరాన్ని ఉక్కులాగా తయారు చేసే మినుములండి. ఇది మంచి కండబలాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇచ్చే లడ్డండి. ఇనుములాంటి దేహం మీకు కావాలి అంటే మినుములతో ఈ ఒక్క లడ్డుని తయారు చేసుకోండి. బలమైన ఆహారం అండి. దీని తయారీ విధానాన్ని ఇప్పుడు మీకు చూపెడతాను. ఈ మినుముల్ని మనము బాగా ఒక ఇరవై నిమిషాల పాటు ఎండలో ఎండించుకొని వీటిలో రాళ్ళు అవి బాగా క్లీన్ చేసుకొని వీటిని మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి ఐదు వందల గ్రాములు మినుములు. ఐదు వందల గ్రాముల మినుములకి నాలుగు వందల గ్రాముల బెల్లాన్ని తీసుకోండి. అలాగే మన ఇంట్లో స్వచ్ఛంగా తయారు చేసుకున్న నెయ్యి అండి. నేను ఇంట్లోనే స్వచ్ఛంగా తయారు చేసుకుంటాను. మనము మనము మినుము మినుములతో సున్నుండలు తయారు చేసేటప్పుడు మీకు ఈ నెయ్యిని ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా మినుముల్ని వేయించుకుందాము. మినుముల్ని ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని మినుముల్ని బాగా మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకుందాము. అప్పుడే సున్నుండలు మంచి టేస్ట్ వస్తాయి. ఇవి వేగుతున్నప్పుడు మనకి స్మెల్ బాగా తెలుస్తుంది. ఇవి వేగినాక ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాము. ఈ మినుముల్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మరి మెత్తగా పిండిలాగా పట్టకండి, కానీ కొంచెం బరక బరకగా పట్టుకుందాము. ఇప్పుడు ఈ మినుముల్ని ఈ విధంగా గరుకులాగా మిక్సీ పట్టుకుందాము. మరి మెత్తగా పట్టుకున్నట్టయితే మన నోటికి లబ్బర్ లబ్బర్గా అంటుకుంటుంది. అందుకని ఇలా కొంచెం బరగ్గా పట్టుకుంటే మనం తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా డీస్లో యాడ్ చేసుకొని ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఈ నల్ల మినుములు మంచి బలాన్ని ఇస్తుందండి. ఎముకల్ని బాగా పుష్టిగా చేస్తుంది, ఎముక బలాన్ని పెంచుతుంది, నరాల బలహీనతను తగ్గిస్తుంది, మీ శరీరాన్ని ఉక్కులాగా మారుస్తుంది. వీటిని తిన్నారంటే మీకు మంచి కండబలం వస్తుంది, ఎంతో బలాన్ని ఇస్తుంది, ఇనుము లాంటి దేహం మీకు సొంతం అవుతుంది. ఇప్పుడు బెల్లాన్ని మిక్సీ పట్టుకుందాము. ఉట్టి బెల్లం మనము మిక్సీ పట్టినట్టయితే మిక్సీకి అంటుకోపోతుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన ఈ రవ్వని కొద్దిగా ఈ బెల్లాన్ని లో యాడ్ చేసామంటే ఈ బెల్లము మిక్సీకి అంటుకోకుండా మనకి ఫ్రీగా వస్తుంది. చూడండి, మనము ఎక్కువ కష్టపడకుండా బెల్లాన్ని మినుముల్ని ఈ విధంగా మిక్సీ పట్టినట్టయితే మనకి ఇలా చూడు జారుగా వస్తుందండి. అప్పుడు మనము ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మినుముల రవ్వలో ఈ బెల్లాన్ని ఇలా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా నెయ్యిని మనము బాగా కాసుకొని ఈ సుండి పిండిలో కలుపుకుందాము. చూడండి, నెయ్యి అయితే ఎంత ఫ్రెష్గా బాగుందో, మనం ఇంట్లో తయారు చేసుకుంది కాబట్టి. నెయ్యిని ఈ విధంగా కాసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మీకు ఏలక్కాయలు నచ్చినట్టయితే ఏలక్కాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఏలక్కాయలు అయితే ఇష్టం లేదు, అందుకని నేను ఏలక్కాయల్ని నేను యాడ్ చేసుకోలేదు. ఇలా సున్నుండని తయారు చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తయారు చేసుకోండి. అంతేనండి సున్నుండల తయారీ విధానం. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్ అండి.